ఒక పక్క ఎండలు హోరెత్తిపోతున్నాయి. వర్షాకాలంలో వానలు ఎలా దంచి కొడతాయో ఇప్పుడు ఎండాకాలంలో కూడా అలాగే చాలా విపరీతమైన ఎండలు. ఇలాంటి నేపథ్యంలో ఎవరైనా వర్షాలు పడతాయని ఊహిస్తారా? వర్షాలు పడితే ఆ వర్షాలు పడి అందులోంచి పిడుగులు పడతాయని ఎవరైనా ఊహిస్తారా? ఆ పడిన పిడుగుల కింద పడి ఇద్దరు చనిపోతారని ఎవరైనా ఊహిస్తారా? ఎండాకాలంలో ఏందో ఈ విచిత్ర పరిణామాలు. కానీ ఇది చోటు చేసుకుంది ఎక్కడ అంటే రాష్ట్రంలో తాజాగా అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కదిరిపల్లికి చెందిన ఇద్దరు, ఇంద్రజ ఇరవై నాలుగేళ్ళంట, సాయంత్రం పొలంలో పనిచేయడానికి వెళ్ళారంట. ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో గాలులు వీచాయి. అదే సమయంలో ఒక్కసారిగా ఆమెపై పిడుగు పడిందంట. పిడుగు పడడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఆమెకు రెండేళ్ల కిందట వివాహం జరిగింది. ఏడాది వయసున్న కుమార్తె ఉంది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో కందనాతి గ్రామానికి చెందిన రవి, ఇతను పదిహేను సంవత్సరాలంట, పొలం పనులకు వెళ్ళగా వర్షం కురుస్తుండటంతో సమీపంలోని చెట్టు కిందకి వెళ్ళాడంట. అంతలోనే దానిపై పిడుగు పడడంతో ఆ బాలుడు కూడా అక్కడికక్కడే మృతి చెందాడు. అంతేకాదు మరొక ఆరుగురు అయితే అస్వస్థతకు గురయ్యారంట. ఏంటో మరి ఇవి ఈ అకాల వర్షాలు ఏంటో ఇప్పుడు ఎంత మండుతున్న ఎండలు, దాదాపు ముప్పై ఎనిమిది నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఒక పక్క బయటికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు, రోడ్లంతా నిర్మానుష్యంగా ఉంది. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో మాత్రం అనంతపురం దగ్గర వర్షాలు కురవడం ఏంటో, పిడుగులు పడడం ఏంటో. ఇక ఆ పిడుగుపాటికి ఇద్దరు, మామూలుగా వర్షాకాలంలోనే పిడుగులు పడితే చాలా జాగ్రత్తగా ఉంటారు, ఆ పిడుగు పిడుగుపాటికి మృతి చెందుతూ ఉంటారు, ఆ మృతులు తక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ హోరున ఒక పక్క వర్షం కూడా ఏమీ లేదు, మొత్తం రాష్ట్రం అంతా ఎండలు మండుతుంటే ఎక్కడో ఒక చోట వర్షం పడి పిడుగులు పడి ఇద్దరిని పొట్ట పొట్టను పెట్టుకోవడం, ఇంకా అది మరి వాళ్ళ విధి రాతనాలో ఏమనాలో.